హాయ్ హలో ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియో పెట్టాను కదండి పాపకి. ఈ పాపకేమో గుండెలో నొప్పి వస్తుందండి. ఇక్కడ కేజీహెచ్కి తీసుకెళ్ళండి అనేసి అంటున్నారు. ఈరోజు అయితే షిఫ్ట్ చేస్తున్నారు. లగేజ్ కూడా సర్దేశారు. పాడేరు హాస్పిటల్లో ఉన్నారు ప్రజెంట్ అయితే. గుండె దగ్గర నొప్పి వస్తుందంటే కిందకి తీసుకెళ్ళిపోండి అనేసి అంటున్నారు. చాలా పేదరికం అండి, చాలా ఇబ్బందితో ఉన్నారు.
లవ్లీ లావణ్య సిస్టర్, తర్వాత వచ్చి సంతోష్ కుమార్ బ్రదర్ చాలా హెల్ప్ చేశారు. Thank you so much.
Vizag కేజీహెచ్లో వెళ్తున్నారు. నేనైతే అమౌంట్ ఇస్తున్నాను వాళ్ళ పేరెంట్స్కి. బాగా తీసు ఇంతకుముందు అయితే ఒక డాక్టర్ గారు చూశారు, కొద్దిగా కూలుకుంది. కానీ ఇప్పుడైతే కూలుకున్నట్టు కూలుకొని మళ్ళా కొన్ని రోజులు వచ్చేసి ఎక్కువ సీరియస్ అయిపోయింది.
లవ్లీ లావణ్య సిస్టర్, తెలంగాణ కరీంనగర్, చాలా పెద్ద హెల్ప్ చేశారు. సంతోష్ కుమార్ తమ్ముడు ఒరిస్సా రాయగఢ్ నుంచి అమౌంట్ పంపించారు. చాలా హాస్పిటల్స్ అనగానే చాలా ఎక్కువ ఖర్చులు ఉంటాయి కదా, అందుకే ఆ అమౌంట్ అయితే ఇచ్చాను. హెల్ప్ చేసిన మీకు దేవుడు ఎప్పుడు చల్లగా చూడాలని నా మనస్ఫూర్తిగా కోరుచున్నాను. చాలా చాలా thank you.